Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇంకా వల్లి వాళ్ళ అమ్మా నాన్న అయితే తప్పించుకుని ఇంకా వెళ్ళిపోతారు. ఇక నర్మద అలాగే ప్రేమ అక్క తప్పించుకున్నారక్క అని చెప్పి ఇద్దరు చెప్పుకోవడంతో ఇక నర్మద అయితే, చూడు వల్లి, ఈ రోజుకి తప్పించుకున్నారు, కానీ వాళ్ళు తర్వాతన్నా దొరకపోతారా, పద ఇంటికి వెళ్దాం అని చెప్పి ఇద్దరు కూడా ఇంటికైతే వెళ్ళిపోతారు. ఇక ఇక్కడ చూస్తే చందు అయితే గార్డెన్లో కూర్చుని చాలా బాధపడుతూ ఉంటాడు. చందు అలా బాధపడ్డం చూసిన నర్మద చందు దగ్గరికి వెళ్తూ ఉంటే ఇక వల్లి అయితే నర్మదకి అడ్డంగా నుంచుని ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతుంది. ఇక నర్మద అయితే, చూడు, నీకు నీ భర్త మీద ప్రేమ ఉందో లేదో నాకైతే తెలీదు, కానీ నా కుటుంబం మీద నాకు బాధ్యత ఉంది. నా కుటుంబంలో వాళ్ళు బాధపడితే వాళ్ళ బాధకి కారణమేంటో తెలుసుకుని దాన్ని ఎంత కష్టమైనా సరే బాధ నుంచి బయట పడేయాలి, పడేయడానికి కష్టపడతాను అని చెప్పి ఇక నర్మద అయితే వల్లిని పక్కకు గెంటుతుంటే ఇక వల్లి, చూడు, నా భర్త గురించి నాకు బాగా తెలుసు, నువ్వేమీ ఆయన గురించి ఆలోచించనక్కర్లేదు, ఆయన నీ మగుడినితో సరిగా మాట్లాడట్లేదు కదా, ముందు నీ భర్త గురించి ఆలోచించుకు అని చెప్పి ఇక వల్లి అయితే నర్మదని అవమానించి అక్కడి నుంచి చందు దగ్గరికి వెళ్తుంది. ఇక చందు అయితే చాలా బాధగా కూర్చుని ఉంటాడు. వల్లి, బా ఏంటిది ఇలా బయట బాధపడుతూ కూర్చుంటే ఎట్టాబా, రాబా అని చెప్పి ఇక చందు అయితే చందునైతే వల్లి చెయ్యి పట్టుకుని లోపలికి తీసుకెళ్ళబోతుంటే చందు వల్లి చేతిని ఎదిరించుకుని, అసలు నువ్వేం చేయాలనుకుంటున్నావు వల్లి, చూడు ఇంట్లో జరుగుతుందంతా చూస్తుంటే నాకు చాలా భయంగా ఉంది. ఆ సేటు నిన్న నేరుగా ఇంటికొచ్చేశారు. ఇక ఈరోజు కనుక ఆ సేటుకి డబ్బులు ఇవ్వకపోతే నేను ఆ సేటుకి ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. అయిపోయింది, అంతా అయిపోయింది. మా నాన్నగారు నా మీద ఎంతో నమ్మకాన్ని పెట్టుకున్నారు. ఇప్పుడు కనుక ఆ సేటు దగ్గర నాన్నకి తెలియకుండా పది లక్షలు అప్పు చేశానని తెలిస్తే తర్వాత నాన్నకి నా మీదున్న నమ్మకం పోయిద్ది. అలాగే నేను ఇంత పెద్ద నిజాన్ని దాచిపెట్టినందుకు ఆయన చాలా బాధపడతారు. ఇదంతా నేను చూడలేను. అందుకే నేనిక ఇంటికి ఇంటికి దూరం అవ్వాలనుకుంటున్నాను అని అంటుంటే ఒక్కసారిగా వల్లి, బా ఏంటిది బా అట్టా మాట్లాడుతున్నావు, నీ మీద పంచ ప్రాణాలు పెట్టుకున్నా నన్ను వదిలేసి వెళ్ళిపోతావా బా, అసలు ఏంతలో ఏం జరిగింది బా, నేను డబ్బుని ఏర్పాటు చేస్తా అన్నాను కదా బా అని చెప్పి ఇంకా వల్లి అయితే చందుతో అంటుంటే చందు, చాలు చాలు ఇంకా వల్లి, ఇంతవరకు నువ్వు చెప్పిన ప్రతి మాటని నమ్మాను, కానీ ఇంకా నీ మాటలతో నన్ను ఇబ్బంది పెట్టద్దు అని చెప్పి ఇక చందు అయితే తన గదిలోకి వెళ్ళిపోతాడు. ఇక వల్లి చందు బాధని తట్టుకోలేక భాగ్యానికి కాల్ చేస్తుంది. భాగ్యం సెప్పాముడు అని అంటుంటే, అమ్మోయ్ నాన్న ఇచ్చిన సెక్కు చెల్లలేదని ఆ సేటు ఇంటికొచ్చి నానా గొడవ చేశాడు. ఒక్క రోజులో డబ్బు ఇవ్వకపోతే ఈ విషయాన్ని మా మావయ్య గారితో చెప్పేస్తానని ఆయన్ని బెదిరించారు. దానివల్ల ఆయన సానా బాధపడుతున్నాడు. అమ్మాయి చూడు, నాకు ఆయనంటే సానా ప్రేమ. ఆయన బాధపడుతున్నా, ఆయన ఇబ్బందులు పడుతున్నా చూస్తూ ఊరుకోలేను. చూడమ్మా, నువ్వేం చేస్తావో నాకు తెలీదు. ఆయన అడిగిన పది లక్షలు ఇవ్వకపోతే ఆయనతో పాటు నేను కూడా ఎటో వెళ్ళిపోతాను అని చెప్పి ఇక వల్లి అంటుంటే దానికి భాగ్యం, ఒసే అమ్మడు కుతంతా ఆలోచించవే, ఉన్న పలంగా పది లక్షలు మేమెక్కడి నుంచి తెస్తాము? ఏదో నీ పెళ్లి చేయడానికి నానా తిప్పలు పడ్డాము, కానీ ఇప్పుడు ఉన్న పలంగా పది లక్షలు అడిగితే ఎక్కడి నుంచి తెస్తామే? చూడమ్మడు, ఎలాగో మీ మావయ్య గారు నీకు ఇంటి పెత్తనం నీ చేతిలోనే పెట్టారు అంటే ఇంట్లో అన్ని బాధ్యతలు నీ దగ్గరే ఉన్నాయి. మరి నువ్వే కొంచెం కుతంత పెద్ద మనసు చేసుకొని ఆలోచించమ్మడు, ఏదో ఒక ఉపాయం తడుతుంది అని అంటుంటే, ఏటే అమ్మా నా ఇంట్లో నన్నే దొంగతనం చేయమంటారా అని అంటుంటే, చూడమ్మడు, నువ్వు చేసేది దొంగతనం ఎందుకనుకోవాలి? మీ ఆయన కష్టం తీరుస్తున్నావు, తరువాత ఏదో ఒకటి చేసి అని అంటుంటే, అమ్మోయ్ సుడు, ఇంకొక్క మాట మాట్లాడినా నేను ఊరుకునేది లేదు. ఆయన బాధని చూస్తుంటే ఆయన ఇంటి నుంచి వెళ్ళిపోవడం కాదు, ఏదైనా చేసుకుంటారేమో అని నాకు భయమేస్తుందే అని చెప్పి ఇంకా భాగ్యానికి వల్లి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. భాగ్యం, వల్లి నువ్వు కాస్త కోపంగా ఉన్నావే, కోపాన్ని పక్కన పెట్టి కాసంత బుర్రని ఉపయోగించవే అని చెప్పి ఇక భాగ్యమైతే వల్లికి ఏదో చెప్తుంది. ఒక్కసారిగా వల్లి భాగ్యం మాటలు విని అమ్మోయ్ అట్ట సేతే అని అంటుంటే ఇక భాగ్యం, చూడమ్మడు, నువ్వు ఈ కష్టాల్లో నుంచి బయటపడాలన్నా, అల్లుడు గారితో నువ్వు సంతోషంగా ఉండాలన్నా ఈ పని చెయ్యక తప్పదు అని చెప్పి ఇంకా భాగ్యమైతే వల్లికి ఫుల్గా రెచ్చగొట్టి కాల్ కట్ చేస్తుంది. ఇక వల్లి అయితే భాగ్యం చెప్పిన దాని గురించి ఆలోచిస్తుంది. ఇంకా ఇది ఇలా ఉండగా నర్మద అయితే ప్రేమతో, ప్రేమ నిన్న ఇంటికి ఒక నగల తాకట్టు పెట్టుకుని సేటు వచ్చాడు. ఆయన బావగారితో మాట్లాడే తీరు చూస్తున్న చూసిన తర్వాత ఆయన బావగారిని దేని గురించో వార్నింగ్ ఇచ్చి వెళ్ళినట్టుగా అనిపించింది. కానీ బావగారిని అడిగితే జాబ్ కోసం అన్నారు. కానీ ఆయన వచ్చి వెళ్ళిన దగ్గర నుంచి బావగారు దేని గురించో చాలా టెన్షన్ పడుతున్నారు. అలాగే వల్లి అక్కని కూడా బలవంతం చేస్తున్నారు. ఏం జరిగిందో నాకు అస్సలు అర్థం కావట్లేదు. అడుగుదామా అంటే ఆ వల్లి పదే పదే అడ్డు పడుతూనే ఉంది అని అంటుంటే ఇక ప్రేమ, అక్క అంతలాగా ఆలోచించే విషయమైతే బావగారు ఖచ్చితంగా చెప్తారు. కానీ బావగారిని చెప్పనివ్వట్లేదు. పైగా ఆ వల్లి అడ్డుపడుతుంది అంటే దానిలో ఏదో ఉండే ఉంటుంది.
మనం ఆ సేట్నే కలిస్తే నిజమేంటో తెలుస్తుంది కదా అని అంటుంటే ఇక నర్మద, అవును అవును ప్రేమ, నువ్వు చెప్పినట్టుగా సేట్ని కలిసి విషయమేంటో తెలుసుకుంటే సరిపోతుంది. కానీ సేట్ని కలిస్తే మళ్ళీ బావగారికి ఏమన్నా ప్రాబ్లం వస్తుందేమో అని చెప్పి ఇక నర్మద అంటుంటే నర్మద మాటలకి ప్రేమ, అది కాదు నర్మదా, సారీ అది కాదక్కా, ఆ సేట్ని బావగారి గురించి ఎందుకు అడుగుతాం, మన అవసరం కోసం సేటు దగ్గరికి వెళ్దాం, అలాగే ఆ అవసరాన్ని మరొక రకంగా ఉపయోగించుకుందాం అని చెప్పి ప్రేమ అయితే నర్మదతో తన ప్లాన్ని చెప్తుంది. ఇక ప్రేమ చెప్పిన ప్లాన్ ప్రకారం నర్మద అలాగే ప్రేమ ఉదయాన్నే సేట్ దగ్గరికి వెళ్తారు. ఇక సేట్ అయితే ప్రేమని నర్మదని చూసి, నమస్తే అమ్మా, మీరు మీరు ఇట్లా వచ్చారు అని అడుగుతూ ఉంటే ఇక ప్రేమ, సేటు మీ దగ్గర నగలు చాలా బాగుంటాయి, అందుకే నాకు ఒక రింగ్ కావాలి, ఆ రింగ్ ఇదిగో ఇట్లాంటి మోడల్లో కావాలి అని చెప్పి నర్మద చేతికి ఉన్న ఉంగరాన్ని చూపించి, ఇక అట్లాంటి ఉంగరం నా చేతికి సరిపడా సైజులో ఉండాలి అని చెప్పి సేట్తో చెప్తుంటే ఇక సేట్, సుడమ్మా మేము ఇప్పుడు బంగారం తయారు చేయడం మానేసాం, ఓన్లీ ఫైనాన్స్ ఫైనాన్స్ మాత్రమే చేస్తున్నాం అని చెప్పడంతో ఇక ప్రేమ, ఓ అవునా సేటు, మీరు మా నాన్నగారికి బాగా తెలుసు కదా, పైగా మా మావయ్య గారంటే మీకు గౌరవం కదా, ఆ రకంగా అన్నా ఈ ఉంగరాన్ని తయారు చేస్తారేమో అనుకున్నాం అని అంటూ ఉంటే ఇక నర్మద అయితే పక్క నుంచి సేట్ని చూసి, మర్చిపోయాను, నిన్న మీరు మా ఇంటికి వచ్చారు కదా అని చెప్పి సేట్ని ఇక నర్మద అడుగుతుంది. నర్మద అడిగిన మాటలకి సేటు కాస్త కంగారు పడుతూ, ఆ అవునమ్మా, రామరాజు గారి పెద్దబ్బాయితో పని ఉండి వచ్చాం అని అంటుంటే, ఓ అవునా, బావగారితో పనుండి వచ్చారా, అదే బావగారు చెప్పారు, మొత్తం అంతా చెప్పారు, దానివల్ల మాకు కూడా చాలా బాధగా అనిపించింది అని చెప్పి ఇక నర్మద అంటుంటే ఆ మాటలకి సేటు, ఓ అయితే ఆ చంద్రశేఖర్ అంతా చెప్పాడనమాట, ఏంటి అండి పెళ్లి కోసం పది లక్షలు తీసుకొని ఇంతవరకు ఇవ్వలేదు, ఆ విషయం గురించి రామరాజు గారికి చెప్పాలి అనుకుంటున్నాను, కానీ ఆయన కొద్ది రోజులు టైము ఇవ్వమని ఇబ్బంది పెడుతున్నారు. రామరాజు గారి మీద ఉన్న నమ్మకంతో ఆయనకి టైము ఇచ్చాను, కానీ ఆయన డబ్బులు మాత్రం ఇవ్వటం లేదు. నిన్న ఒక పనికిరాని చెక్కు ఇచ్చి నన్ను మోసం చేయాలని చూశారు అని చెప్పి ఇక సేటైతే అంతా వాళ్ళకి తెలుసు అని చెప్పి అనుకుని ఇక జరిగిందంతా కూడా నర్మదా ప్రేమలకి చెప్పేస్తాడు. ఒక్కసారిగా సేటు మాటలకి నర్మదా ప్రేమ షాక్ అయిపోతారు. ఇంకా సేటుకి, చూడు సేటు, బావగారు చాలా మంచివారు, ఆయన ఎట్లాంటి పరిస్థితుల్లో ఉన్నారో, మీకు మీ డబ్బు ఎక్కడికి పోదు, మీకు బావగారు డబ్బిచ్చే బాధ్యత మాది, అంతవరకు ఈ విషయాన్ని దయచేసి మావయ్య గారికి మాత్రం చెప్పకండి అని చెప్పి ఇక ప్రేమ నర్మద వాళ్ళు కూడా సేట్ని రిక్వెస్ట్ చేస్తారు. ఇక సేట్ అయితే ప్రేమ నర్మదల మాటలకి అందుకే కదమ్మా ఆళ్ళ మీద నమ్మకంతో ఈ విషయాన్ని ఇక్కడితోనే ఆపేస్తున్నాను, కానీ అతను అడిగిన టైము కల్లా డబ్బు ఇవ్వకపోతే నేను మాత్రం ఇక ఆగేదే లేదు అని చెప్పి సేటైతే ఇక నర్మద ప్రేమలతో చెప్పడంతో ప్రేమ నర్మద చాలా బాధగా అక్కడి నుంచి బయటికి వస్తారు. ఇక ప్రేమ అయితే నర్మదతో, అక్క ఆ వల్లి పదే పదే పది లక్షల గురించి టెన్షన్ పడుతుంటే మనకి అర్థం కాలేదు, కానీ దానికి కారణం ఇదక్క, వాళ్ళు బావగారిని మోసం చేసి పది లక్షలు అప్పు తీసుకున్నారు పెళ్లి ఖర్చుల కోసం. వాళ్ళు మన ఇంట్లో ప్రతి విషయంలోనూ మన కుటుంబాన్ని మోసం చేసే ఆ బల్లి మన ఇంటికి కోడలిగా వచ్చింది అని అంటుంటే ఇక నర్మద అవును అవును ప్రేమ, కానీ పాపం బావగారు అమాయకులు, వాళ్ళు చేసిన మోసాలకి పూర్తిగా ఊబిలో కూరుకుపోయారు. ఇప్పుడు డబ్బుల కోసం ఆయన చాలా అంటే చాలా టెన్షన్ పడుతున్నారు. మనమే ఏదో ఒకటి చేసి బావగారికి హెల్ప్ చేయాలి అని చెప్పడంతో ఇక ప్రేమ నర్మదతో అవునక్క అవును, బావగారి పరిస్థితిని గుర్తు చేసుకుంటుంటేనే చాలా బాధగా అనిపిస్తుంది, కానీ పది లక్షలంటే మనమైనా ఎక్కడి నుంచి తెస్తాం అని చెప్పడంతో ఇక ప్రేమ అయితే సారీ నర్మద అయితే ఏం చేస్తాం, బావగారు హ్యాపీగా ఉండాలి, ఆయన పడే టెన్షన్స్ని చూస్తుంటే నాకు చాలా బాధగా అనిపిస్తుంది, మనమే ఏదో ఒకటి చేసి బావగారిని ఈ ప్రాబ్లం నుంచి బయటపడేయాలి అని చెప్పి ఇక నర్మద అలాగే ప్రేమ ఇద్దరు కూడా కలిసి వెళుతూ ఉంటారు. ఇక ఇంతలో నర్మద ప్రేమలకి ఇంకా వల్లి వాళ్ళ వల్లిని గతంలో పెళ్లి చేసుకుంటాను అనుకున్న ఒక అబ్బాయి ఎదురవుతాడు. అతను అదే బస్తీలో ఉంటాడు. నర్మద ప్రేమాలను చూసి గుర్తుపట్టి ఇక పరిగెత్తుకుంటూ అక్కడికి వెళ్ళి మీరు మీరు వల్లి వాళ్ళ తోటి కోడళ్ళు కదా అని చెప్పి అతనైతే వాళ్ళని అడుగుతూ ఉంటే ఇక వాళ్ళు కూడా అవును, కానీ నువ్వు మీరెవరు, మేం నీకు ఎలా తెలుసు అని అడుగుతుంటే అదా చెప్తాను, అసలు ఆ వల్లిని నేనే పెళ్లి చేసుకోవాలి, కానీ వాళ్ళ అమ్ముందే డబ్బాసపోద్ది, తను కోటీశ్వరులకిస్తానని నా వల్లిని నాకు కాకుండా చేసింది. అయినా మీరే చెప్పండి మేడం, నాకేం తక్కువ, నాకు రెండు సైకిల్ షాపులున్నాయి, అలాగే వాళ్ళు అద్దెకుంటున్న ఇల్లు కూడా నాదే, పైగా అదే కాకుండా బస్తీలో ఇంకో రెండు మూడు ఇల్లులున్నాయి. నేను మా నాన్నకి ఒక్కడనే కొడుకుని, రెండు షాపుల మీద ఎలా కాదన్నా నాకు నెలకి యాభై వేలు వస్తాయి అని చెప్పి ఇక వాడైతే వాడి గొప్పలు చెప్పుకుంటూ ఉంటే ఒక్కసారిగా నర్మద ప్రే ప్రేమ ఇద్దరు కూడా ఒకరినొకరు చూసుకుంటారు. వాళ్ళకేదో మంచి ఐడియా వచ్చినట్టుగా ఇంకా ఒక రకంగా నవ్వుకుంటూ ఇంకా నర్మద అయితే, ఓ అవునా, నిన్ను చూస్తుంటే చాలా అమాయకుల్లా కనిపిస్తున్నావు, చాలా మంచివాళ్లా కనిపిస్తున్నావు, నీలాంటి వాడు తనకి భర్తగా వస్తే మంచిదే జరిగేది, కానీ ఏం చేస్తాం, అయినా నీకు అంతకంటే మంచి అమ్మాయే దొరుకుతుంది అని అంటుంటే ఇక పక్కన ఉన్న ప్రేమ, అక్క ఇతన్ని చూస్తుంటే ఇతనికి ఒక మంచి సంబంధాన్ని మనమే సెట్ చేస్తే బావుండనిపిస్తుంది అని చెప్పి ప్రేమ అయితే నర్మదతో అంటుంది. ఇక నర్మద కూడా, అవునవును నా ఫ్రెండ్కి ఈ మధ్యనే సంబంధాలు చూస్తున్నారు, వాళ్ళు నీలాంటి అబ్బాయి కోసమే ఎదురు చూస్తున్నారు, నీలాంటి వాడు తనకి దొరికితే కళ్ళు మూసుకుని తాళి కట్టించుకుంటుంది అని చెప్పడంతో ఇక అతనైతే ఆనందానికి తబ్బిబ్బు అయిపోయి, అవునా మేడం, నిజంగా నేను అంత మంచివాడినా, అంత బాగున్నానా అని చెప్పి అతని బట్టల్ని సర్దుకుంటూ ఉంటాడు. ఇక నర్మద అయితే వాడు బుట్టలో పడ్డాడు అని అర్థం చేసుకుని, చూడండి ముందు మీకు సంబంధాన్ని చూపించాలి అంటే మీకున్న ఆస్తుల వివరాలు కరెక్ట్గా డీటెయిల్డ్గా ఉండాలి. మీ రెండు సైకిల్ షాపులు అన్నారు, అలాగే మీరు వల్లి వాళ్ళు అద్దెకున్న ఇల్లు కూడా మీదే అంటున్నారు, కానీ ఆ ఇల్లు మీదో కాదో అన్న నమ్మకమేముంది అని అంటుంటే ఇక అతనైతే, అదేంటి మేడం అట్లా మాట్లాడుతున్నారు, ప్రతీ నెల అద్దె ముక్కు పిండి మరీ తీసుకుంటాను, ఆ వల్లిని పెళ్లి చేసుకోలేనంత మాత్రాన వాళ్ళకి ఊరికినే ఇల్లిచ్చేస్తా అనుకుంటున్నారా ఏంటి? ఇప్పుడు ఎలాగో ఈరోజు ఒకటో తారీఖు వెళ్ళి అద్దె తీసుకోవాలి, అందుకే వెళ్తున్నాను, కావాలంటే మీరు కూడా నాతో రండి, అది నా ఇల్లు కాకపోతే వాళ్ళు ఆ ఇంటద్దె డబ్బులు నాకెందుకు ఇస్తారు అని చెప్పి అతనైతే ఇక నర్మద వల్లీలతో అంటుంటే, నర్మదా ప్రేమాలతో అంటుంటే ఇక వాళ్ళు కూడా సరే సరే పద వెళ్దామని చెప్పి అతనితో పాటు కూడా వెళ్తారు. ఇక అక్కడ దాకా వచ్చి నర్మద ప్రేమ ఆగిపోతారు. ఇక అతనైతే, ఏంటి మేడం ఇక్కడే ఆగిపోయారు రండి అని పిలవడంతో, అది కాదు వాళ్ళు మళ్ళీ నన్ను చూస్తే మమ్మల్ని చూస్తే ఇబ్బంది పడతారు, పైగా నీకు మేమింత మంచి సంబంధాన్ని సెట్ చేస్తున్నామని ఏదో ఒకటి చేసి చెడగొట్టేస్తారు అని అంటుంటే, అవును మేడం ఈ మధ్యన ఇట్లాంటివే ఎక్కువైపోతున్నాయి, నేను వెళ్ళి డబ్బులు తీసుకుంటాను అని చెప్పి ఇక అతనైతే వెళ్ళి తలుపులు కొడుతూ ఉంటాడు. ఇంతలో భాగ్యం బయటకొచ్చి, ఏంట్రా ఇష్టం వచ్చినట్టు తలుపులు దనాదనా బాతున్నావు అని అంటుంటే, చూడండి ఇంతకు ముందంటే మీ అమ్మాయి వల్లిని పెళ్లి చేసుకోవాలని మీరు అద్దిచ్చినా ఇవ్వకపోయినా పెద్దగా పట్టించుకునేవాణ్ణి కాదు, కానీ ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఒకటో తారీఖు కల్లా అద్దె కట్టాల్సిందే, ముందు అద్దిస్తే వెళ్తాను అని చెప్పి ఇంకా అతనైతే భాగ్యాన్ని నిలదీస్తుంటే భాగ్యం, సోడ్రా నేను అద్దె డబ్బులు సాయంత్రం ఇస్తాను అని అంటుంటే అదేం కుదరదు, ఇప్పుడు కనుక నువ్వు డబ్బులు ఇవ్వకపోతే ఇప్పటికెప్పుడే ఇల్లు ఖాళీ చేయిస్తాను అని చెప్పి ఇక సీను అయితే అదర్ట్ చేస్తుంటే ఇంతలో ఆనందరావు అక్కడికొచ్చి, భాగ్యం ఆవిడగారండి, ఇతనితో మనకెందుకు గొడవ, అతని అద్దె డబ్బులేదో అతని మోహాన కొట్టేయండి అని చెప్పి ఇక ఆనందరావు అయితే భాగ్యానికి డబ్బులిస్తుంటే ఎవయో ఏంటిది అని చెప్పి ఇక భాగ్యమైతే ఆనందరావుతో అంటుంటే ఆనందరావు భాగ్యాన్ని దగ్గరకు లాగి, చూడు భాగ్యం, ఇప్పుడు మనం వీడితో రోడ్డు మీద ఇంతసేపు గొడవ పడ్డామనుకో, మన కోసం వెతుకుతున్న ఆ వల్లి సారీ ఆ ప్రేమ అలాగే నర్మదలు కనిపెట్టేస్తే మనమే ఇరుక్కుంటాం, అందుకే అతనికేదో ఆ అద్దె డబ్బులు ఇచ్చేసి పంపించేయి అని చెప్పి ఇక ఆనందరావు అయితే భాగ్యంతో చెప్పడంతో భాగ్యం అద్దెచ్చి అక్కడి నుంచి లోపలికి వెళ్తుంటారు. ఇక వల్లి, ప్రేమ అలాగే నర్మద ఇద్దరు కూడా వాళ్ళని వీడియో తీస్తూ ఉంటారు. ఇక అతనైతే తిరిగి వచ్చేసరికి వాళ్ళిద్దరూ అక్కడ కనిపించరు. ఇదేంటి, వీళ్ళు ఇక్కడే ఉండాలి కదా, వీళ్ళకి నా మీద నమ్మకం కలిగిందో లేదో, నాకు సంబంధం చూస్తా అన్నారు అని చెప్పి అతను తల మీద గోక్కుంటూ అటూ ఇటూ చూసుకుంటూ ఉంటాడు. ఇక ఇక్కడ చూస్తే చందు అయితే ఇక చందు అయితే చాలా బాధగా కూర్చుని ఉంటాడు. ఇంతలో చందు దగ్గరికి సాగర్ అలాగే ధీరజ్ వచ్చి, అన్నయ్య ఏంట్రా ఇలా ఒంటరిగా కూర్చున్నావు, ఉదయం కూడా మమ్మల్ని పిలవకుండా ఒక్కడివే టీ క్యాంటీన్ దగ్గరికి వెళ్ళిపోయావు, ఇప్పుడు కూడా మాతో మాట్లాడకుండా ఇలా సైలెంట్గా ఉన్నావు. రేయ్ పెద్దోడా, అంతా బాగానే ఉంది కదా, నిన్ను చూస్తుంటే నువ్వు మా దగ్గర ఏదో దాచిపెడుతున్నట్టుగా అనిపిస్తుంది అని అంటుంటే ఇక చందు, రేయ్ నా మనసేం బాగాలేదు, నన్ను ఇబ్బంది పెట్టద్దు, కొద్దిసేపు నన్ను ఒంటరిగా వదిలేయ్ అని చెప్పి ఇక చందు అంటుంటే ఇంతలో ధీరజ్, రే పెద్దోడా ఏంట్రా మనసు బాగాలేదు అంటున్నావు, ఏం జరిగిందో మాతో చెప్పకూడదా? రేయ్ నువ్వెంత బాధగా ఉన్నా నేను మేం సహాయం చేస్తాం అని చెప్పి ఇక ధీరజ్ చందుతో అంటూ ఉంటే ఇంతలో అక్కడికి నర్మద ప్రేమాలు కూడా వస్తారు. అవును అవును బావగారు, మీరు ఎన్న ఇబ్బందుల్లో ఉన్నా మీకు మేం సహాయం చేస్తాం. చూడండి బావగారు, మీరు ఎట్లాంటి పరిస్థితుల్లో ఉన్నారో మేము చెప్పం, కానీ మీరిప్పుడు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు, మీకు మా అవసరం ఉంది అని చెప్పి ఇక నర్మదా ప్రేమ అంటుంటే ఒక్కసారిగా చందు చాలా ఎమోషనల్ అయి సాగర్ ధీరజ్లని హక్ చేసుకుంటాడు. ఇక సాగర్ ధీరజ్లిద్దరూ చందుతో, పెద్దోడా ఏమైందిరా అని అంటుంటే ఇక నర్మదా, నేను చెప్తాను, బావగారు ఒకరికి పది లక్షలు ఇవ్వాలి, దానికోసం బావగారు చాలా ఇబ్బంది పడుతున్నారు, దాన్ని ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక ఇలో ఇదిగో ఇలా ఒక్కరే ఒంటరిగా కూర్చుని బాధపడుతున్నారు అని అంటుంటే ఒక్కసారిగా ఆ మాట విన్నా సాగర్ అలాగే ధీరజ్ షాక్ అయిపోతారు. రే పెద్దోడా, నువ్వు పది లక్షలు అప్పవడమేంట్రా అని అంటుంటే ఇక నర్మద అయితే చూడండి బావగారు ఎట్లాంటి పరిస్థితుల్లో అది ఆ పది లక్షలు అప్పయ్యారన్న విషయాన్ని పక్కన పెడితే ముందు ఆ ప్రాబ్లం నుంచి బావగారు ఎలా బయటపడాలో దాని గురించి ఆలోచించండి. చూడండి బావగారు, నాకంతా తెలుసు, మీరేం కంగారు పడకండి ప్రేమ అని చెప్పి ఇక ప్రేమ అలాగే నర్మద లోపలికి వెళ్ళి వాళ్ళ నగలని తీసుకొచ్చి ఇంకా చందుకి ఇస్తుంటారు. చందు ఏంటమ్మా ఇది అని అడుగుతుంటే, చూడండి బావగారు, మీరు మాకు బావ అంటే మావయ్య గారి తర్వాత మీరు మాకు తండ్రి లాంటివారు, మరి మీలాంటి వారు ఇబ్బంది పడుతుంటే చూస్తూ ఎలా ఉంటాం చెప్పండి. అందుకే అందుకే మా వంతు సహాయం మేం చేస్తున్నాం. చూడండి, వీటిని ఎలాగో మేము పెట్టుకోవట్లేదు, అవి బీరువాలోనే పడి ఉంటున్నాయి. కనీసం మీకైనా ఉపయోగపడతాయి కదా, వీటిని తాకట్టు పెట్టండి. ఎలా కాదన్నా పదకొండు నుంచి పన్నెండు లక్షల దాకా వస్తాయి. వీటిని తాకట్టు పెట్టి ముందు ఆ సేటుకి ఇవ్వవలసిన డబ్బుని ఇచ్చేయండి. ఆ తర్వాత మనం నిదానంగా వీటిని బయటికి తెచ్చుకోవచ్చు అని చెప్పడంతో ఒక్కసారిగా చందు నర్మద చెప్పిన మాటలకి షాక్ అయిపోతాడు. నర్మద, నువ్వు నువ్వు నా తమ్ముడికి భార్యవే కావచ్చు, కానీ నా సొంత తోబుట్టువులా ఆలోచించావు అని చెప్పి చందు అయితే చాలా ఎమోషనల్ అవుతాడు. ఇక నర్మద కూడా చందుకి ధైర్యం చెప్తుంది. రానున్న ఎపిసోడ్స్లో ఇక చందు వల్లి విషయంలో ఎట్లాంటి నిర్ణయం తీసుకోబోతున్నాడు, అలాగే నిజం తెలుసుకున్న వల్లి నిజం తెలుసుకున్న నర్మద ప్రేమలిద్దరూ రామరాజు ముందు భాగ్యం కుటుంబం గురించి బయట పెట్టబోతున్నారా? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.